కర్నూలు జిల్లా యోగాసన ఛాంపియన్షిప్ పోటీలను నగరంలోని అవుట్డోర్ స్టేడియంలో నిర్వహించారు. ఈ పోటీలను డాక్టర్ శంకర్ శర్మ ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ యోగా ప్రాముఖ్యతను వివరించారు. యోగా భారతదేశంలోనే ప్రారంభమైందని పురాణాల్లో సైతం యోగా గొప్పతనాన్ని వివరించడం జరిగిందన్నారు. విద్యార్థులు యోగా చేయడం వల్ల జ్ఞాపక శక్తి పెరిగి చదువులు రాణిస్తారని డాక్టర్ శంకర్ శర్మ తెలిపారు. యోగా వల్ల క్రమశిక్షణ పెరిగి మంచి జీవన శైలి ఏర్పడుతుందన్నారు.
జిల్లా యోగాసన అసోసియేషన్ ప్రెసిడెంట్ శ్రీ శివరాజు గారు, welcome sir.
ఏ బుజ్జి.
ముఖ్యంగా ఏ స్పోర్ట్స్ అయినా, ఏ గేమ్ అయినా, ఏదైనా కానీ వరల్డ్లో ఎక్కడెక్కడో పుట్టిండొచ్చు, కానీ ఒకే ఒక యోగా మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పేటెంట్ ఇండియా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది వేదాలకు, ఉపనిషత్తులలో కూడా ముఖ్యంగా కఠోపనిషత్తులో యోగా గురించి చెప్పడం జరిగింది. యాక్చువల్గా యోగా అంటే యూనియన్ అని, అంటే body, mind and spirit, spirit bar soul. అంటే ఒక మన శరీరంలో మనకు ఇప్పుడు ఒక మనిషిగా ఉన్నప్పుడు అతనిలో బాడీ ఉంటుంది, మైండ్ ఉంటుంది, సోల్ ఉంటుంది, ఆత్మ అని. ఈ ఆత్మ పరమాత్మతో ఏకీకృతమై ఉంటుంది. కానీ చాలాసార్లు మనం చేసే పనులు ఇవన్నీ కూడా ఆత్మకు అంటావు, but most of the times body and mind. కానీ బాడీ అనే దానికి జబ్బులు వస్తాయి, మైండ్కి కూడా జబ్బులు వస్తాయి. కానీ మెంటల్ డిజార్డర్స్ వలననే మైండ్ అనేదే మెయిన్గా, because mind is the one that can make hell out of heaven or heaven out of hell అన్నారు. అంటే ఒక స్వర్గాన్ని ఒక నరకాన్ని రెండింటినీ ఇక్కడనే భూమి మీదనే మనకు సృష్టించి చూపించగలిగింది ఏదంటే మన మైండ్. ఆ మైండ్ కంట్రోల్ ఉండాలి. కంట్రోల్ ఉండాలంటే యోగా ఉండాలి. అలాగే బాడీ ఫిట్గా ఉండాలి అంటే, ఎందుకంటే ఈ diabetes, hyper tension, fatty liver, తర్వాత హార్ట్ స్ట్రోక్స్, పెరాలిసిస్ ఇవన్నీ కూడా వచ్చేది బాడీకి, మైండ్కు సంబంధం లేదు. అవి బాడీ ఆరోగ్యంగా ఉంది అంటే రక్త ప్రసరణ, రక్తనాళాలు, గుండె, ఊపిరితిత్తులు, కిడ్నీలు, ఇట్లా ఇంపార్టెంట్ అవయవాలు ఇంక్లూడింగ్ బ్రెయిన్, బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరగాలన్నా, ఆక్సిజనేషన్ బాగా జరగాలన్నా, కిడ్నీలు ఫంక్షన్ చేయాలన్నా ఎక్సర్సైజ్ ఉండాలి, ముఖ్యంగా యోగా ఉండాలి. యోగా వలన క్రమశిక్షణ కలుగుతుంది. ఒక ఒక చక్కని జీవి జీవన శైలి అలవాటవుతుంది. అందుబట్టి ఒక మైండ్, బాడీ, స్పిరిట్, సోల్ను ఏకీకృతం చేసేదే యోగా. యోగా మీన్స్ యూనియన్. వేదాలలో, భగవద్గీతలో, ఉపనిషత్తుల్లో, బ్రహ్మసూత్రాలలో, పతంజలి యోగ సూత్రా సూత్రాలలో ఈ యోగా గురించి చాలా చెప్పబడింది. యోగాను ప్రతి ఒక్కరూ ప్రాక్టీస్ చేయాలని నేను మరి మరి కోరుకుంటున్నాను.